హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీ ముందుకు నెల్లూరులోనే అతిపెద్ద నుడా అండ్ రేరా అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీని మీ ముందు తీసుకొచ్చానండి. అదేదో కాదండి, మన అంజనీ శ్రీకారం. మన అంజనీ శ్రీకారం వెంచర్లో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ప్లస్ హౌసెస్ వరకు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా మనకు ఉందండి. ఎవరైనా మన నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఓపెన్ ప్లాట్ తీసుకోవాలనుకుంటే the best option అంజనీ శ్రీకారం అండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కానీ హౌస్ కట్టుకోవడానికి కానీ చాలా అనుకూలంగా ఉంటుందండి ఈ venture. As per NUDA norms మనకు అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయండి. Two lakh litre water tank మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ క్లబ్ హౌస్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ప్రతి ప్లాట్కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెంచర్లో మనకి డిఫరెంట్ సైజెస్లో మనకి ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇరవై ఐదు అంకణాల ప్లాట్లు, ఇరవై ఏడున్నర అంకణం ప్లాట్లు, ఇరవై తొమ్మిది అంకణాల ప్లాట్లు మనకు అవైలబుల్ ఉన్నాయండి. మన అంజనీ శ్రీకారం వెంచర్లో ప్లాట్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డెఫినెట్గా మీకు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుందండి. అందువల్ల ఇది చాలా అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా మీరు తీసుకోవచ్చు అండి దీన్ని. ప్రైస్ విషయానికి వస్తే మనకి ఇక్కడ అంకణము లక్ష ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ఇరవై ఐదు వేల వరకు ఉందండి. ప్రైస్ కొంచెం తగ్గుతుందండి, depends on our mode of payment. ఈ వెంచరు ప్రాపర్ అడ్రస్కి వస్తే నెల్లూరు అల్లిపురంలో మనకి ఈ వెంచర్ అవైలబుల్ ఉందండి. ఈ వెంచర్ని మీరు విజిట్ చేయాలనుకున్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.